ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఆపదామపహర్తారం ధాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. అందరికీ నమస్కారం. ఈరోజు మనం రెండు మూడు రెండు వేల పద్దెనిమిది శుక్రవారం రోజు ఉన్నటువంటి ద్వాదశ రాశి రోజువారి ఫలితాలు మరియు పంచాంగ శ్రవణ గురించి తెలుసుకుందాం. మేషరాశి వారి ఫలితాలు విధంగా ఉన్నాయి. ఆకస్మిక ధనప్రాప్తి, అనుకోని వ్యక్తి యొక్క పరిచయము, దూరదేశాల నుంచి ఏవైనా బహుమానాలు అందుకోవడం కానీ లేదా ఉద్యోగ ప్రయత్నంలో సఫలత పొందేటువంటి అవకాశం అనుకూలంగా ఉంటుంది. విద్యా సంబంధ విషయాల్లో అనుకూలతలు, ఉత్తమమైనటువంటి అనుకూలవంతమైన ఫలితాలు పొందడంలో ఈరోజు ముందడుగు వేస్తారు. ప్రతికూలమైనటువంటి పరిస్థితిని కూడా అధిగమించి ఉత్తమ ఫలితాలు అందుకునేటువంటి శుభదినంగా మీకు చెప్పవచ్చును. శుభకార్యాలన్నీ కూడా చేసేటువంటి అవకాశం ఉంటుంది. వివాహాది చర్చల్లో శుభ ఫలితాలు ఉంటాయి. సంతాన విషయంలో అనుకూలత ఉంటుంది. ఉద్యోగంలో ఆన్సైట్లో విదేశాన్ని ప్రాప్తి కూడా అనుకూలంగా ఉంటుంది. దాదాపుగా స్పెక్యులేషన్లలో, షేర్ మార్కెట్లో అనుకూలవంతమైన ధనాదాయము, ముఖ్యమైనటువంటి ఉద్యోగ లేదా వ్యాపార పనులలో అనుకూలవంతమైన శుభస్థితి పొందడానికి అవకాశాలు చాలా స్పష్టంగా గోచరిస్తున్నాయి. ఈ రాశి వారిలో తొందరపాటుతనం కొంత ఇబ్బంది కలిగించవచ్చును. వాహనం వల్ల కూడా స్వల్ప ఇబ్బంది కలిగేటువంటి అవకాశం ఉంటుంది. ఆ విషయంలో జాగ్రత్తగా ఉండండి. ప్రయాణాల్లో కొంత తొందరపాటుతనం పనికిరాకుండా చూసుకోండి. వేగాన్ని నియంత్రించుకునే ప్రయత్నాన్ని కొనసాగించడం వల్ల ఉత్తమమైన ఫలితాలు అనుకూలంగా ఉంటాయి. బంధుమిత్రుల సమాగమం బాగా ఉంటుంది. భార్యాభర్తల మధ్య అన్యోన్యత, ప్రేయసీ ప్రియుల మధ్య అనురాగ దాంపత్యము, ఉత్తమమైనటువంటి వ్యక్తుల యొక్క పరిచయము, దేశ విదేశాల ప్రయాణం కూడా మీకు సానుకూలంగా ఉండేటువంటి అవకాశం చాలా స్పష్టంగా గోచరిస్తోంది. ఈ రాశి వారికి ఉదయ సమయంలో ఎనిమిది గంటల రెండు నిమిషాల నుంచి తొమ్మిది గంటల పద్దెనిమిది నిమిషాల మధ్య కాలంలో శుభ సమయంగా చెప్పబడుతోంది. వీరికి రెండు అంకెను అదృష్టంగా చెప్పబడుతోంది. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభ కార్యక్రమాన్ని ప్రారంభించండి. మంచి ఫలితాన్ని పొందవచ్చును. వృషభ రాశి వారి ఫలితాలు విధంగా ఉన్నాయి. ఆర్థిక ప్రయోజనాలు, విద్యా సంబంధ విషయాల్లో విజయము, అనుకున్న చోటికి ఉద్యోగంలో బదిలీలు, ప్రభుత్వ రంగ సంస్థల్లో పనిచేసే వ్యక్తులకి ప్రమోషన్ కానీ లేదా ఇంక్రిమెంట్ కానీ ప్రాప్తించిన అవకాశము, పోటీ పరీక్షలు కానీ అకాడమిక్ ఎడ్యుకేషన్లో కానీ ఉన్నతమైనటువంటి ఫలితాలు పొందే అవకాశం చాలా స్పష్టంగా గోచరిస్తుంది. సైన్స్ సంబంధ విద్యార్థులకి ఆశించినటువంటి శుభ ఫలితాలు అనేకం అనుకూలంగా ఉన్నాయి. ఈ రాశి వారికి ప్రయాణం కూడా కలిసి వస్తుంది.
ఆస్తి తగాదాలన్నీ కూడా తీరిపోతాయి. కోర్టులో ఉన్నటువంటి వివాదాలన్నీ కూడా పరిష్కరించబడతాయి. ఉత్తమమైనటువంటి వ్యక్తుల యొక్క సహకారం చేత నూతన వ్యాపారాన్ని ప్రారంభించే సదవకాశం ఈరోజు అందిపుచ్చుకుంటారు. ప్రయాణంలో అనుకూలవంత శుభస్థితి కనబడుతోంది. ఆభరణాలు కానీ వస్త్రాలు కానీ కొనుగోలు చేసేటువంటి అవకాశము, నూతనమైనటువంటి వాహన సౌఖ్యం మీకు అనుకూలంగా ఉంటుంది. తప్పకుండా స్పెక్యులేషన్స్లో షేర్ మార్కెట్లో పెట్టుబడులు పెట్టవచ్చును. ఆర్థిక లావాదేవీలు స్వీకరించడానికి అనువైన దినంగా చెప్పబడుతోంది. ఇంతకు ముందు ఇచ్చినటువంటి మాటను నిలబెట్టుకునే అవకాశము, అనగా రుణపీడలు జరిగేటువంటి అవకాశము లేదా ఆర్థికంగా ఇతరులకి సహాయం చేసేటువంటి శుభ అవకాశం కూడా ఈరోజు కనబడుతుంది. అటువంటి వ్యక్తుల వల్ల మీకు అనేక రకాల మేలు జరిగే అవకాశం ఉంటుంది. తప్పకుండా వారికి సహాయపడడం చాలా మంచి పని అని చెప్పబడుతోంది. ఈ రాశి వారికి ఆరోగ్య విషయంలో కూడా అనుకూలతలు ఉన్నాయి. దాదాపుగా కొంతకాలంగా ఎదురు చూస్తున్నటువంటి రుణ సౌకర్యాల్ని అందిపుచ్చుకోవడము, గృహ నిర్మాణాది సంబంధ కార్యక్రమాల్లో అనుకూలవంతమైన శుభస్థితి, ఉత్తమ వ్యక్తుల యొక్క పరిచయము, బంధుమిత్రుల సమాగమము, విందు వినోదాలలో పాల్గొనేటువంటి శుభ సమయంగా చెప్పబడుతోంది. ఈ రాశి వారికి ఈ రోజంతా కూడా శుభ సమయంగా చెప్పబడుతోంది. వీరికి ఏడు అంకెను అదృష్టంగా చెప్పబడుతోంది. ఈ సమయాన్ని, ఈ అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభ కార్యక్రమాన్ని ప్రారంభించండి. మంచి ఫలితాన్ని పొందవచ్చును. మిథున రాశి వారి ఫలితాలు విధంగా ఉన్నాయి. అనుకోని ఆకస్మిక ధన నష్టము, లేనిపోని వివాదాలు, చిక్కుల్లో పడేటువంటి అవకాశము, వాహనం కూడా ప్రమాదంలో పడేటువంటి అవకాశం ఉంటుంది. ఆచితూచి మాట్లాడండి. అనవసర వాగ్ వివాదాలకి చోటు ఇవ్వకండి. లేనిపోని అనర్థాలు కొని తెచ్చుకోవద్దును. స్పెక్యులేషన్స్లో షేర్ మార్కెట్లో పెట్టుబడులు పెట్టకూడదు. తీవ్రమైనటువంటి ఆర్థిక నష్టం జరిగే అవకాశం ఉంటుంది. ప్రభుత్వ, ప్రైవేట్ సంస్థల్లో పనిచేసే వారు కూడా ఉద్యోగం చోట చేసే చోట మాత్రం చాలా జాగ్రత్తగా ఉండండి. పై అధికారుల ఒత్తిడి అధికంగా ఉంటుంది. లేనిపోని అనర్థాలు జరగడానికి అవకాశం చాలా ఎక్కువ కనబడుతోంది. మౌనంగా ఉండండి. క్రమశిక్షణ, సమయపాలన వల్ల మాత్రమే మీ ఉద్యోగంలో అనుకూలత ఏర్పడే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ప్రమోషన్ కోసం మరికొంతకాలం వెయిట్ చేయక తప్పదు. ఆన్ సైట్లో విదేశాల కోసం వెతుకుతున్నటువంటి ప్రైవేట్ సంస్థల్లో పనిచేసే వారికి కొంత చికాకు కలిగించేటువంటి అవకాశం ఉంటుంది. అనుకోని బదిలీలు కూడా మిమ్మల్ని ఇబ్బంది కలిగించవచ్చును. జాగ్రత్తగా ఉండండి. ఈ రాశి వారిలో తొందరపాటుతనం కూడా కనబడుతుంది. మద్యపానాన్ని సేవించి వాహనం నడపడం వల్ల తీవ్రమైనటువంటి సంక్షోభంలోకి మీరు నెట్టవేయబడతారు. ప్రమాదం జరిగేటువంటి అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. జాగ్రత్తగా ఉండండి. అలాగే కోర్టు సమన్లు కూడా అందుకునేటువంటి ఈ విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఇంతకుముందు ఏవైనా స్థల వివాదాల సంబంధ విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాల్సినటువంటి అవసరం ఎంతైనా ఏర్పడుతుంది. ఈ రాశి వారికి ముఖ్యంగా ప్రయాణంలో సానుకూలత లేదు. ఎటువంటి ప్రయాణాలు కూడా పనికిరావు. విదేశీ ప్రయాణం కానీ స్వదేశంలో ప్రయాణాలు కానీ కొంత ఇబ్బంది కలిగించవచ్చును. విద్యార్థులు, ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు విదేశాల ప్రయాణాన్ని వాయిదా వేసుకోవడం మాత్రమే చాలా మంచిది. దానివల్ల మంచి సఫలత ఉంటుంది. వాయిదా పడ్డ ప్రయాణం కూడా సానుకూలవంతమైన శుభస్థితి పొందడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటున్నాయి. ముఖ్యంగా విద్యార్థులు కూడా చాలా జాగ్రత్తగా చదువుపైన శ్రద్ధ వహిస్తే మాత్రమే మీకు అనుకూలవంతమైనటువంటి ఉత్తమ ఫలితాలు పొందడానికి అవకాశం ఉంటుంది. చదువుపైన శ్రద్ధ ఎక్కువగా ఉంచండి. అనవసరమైనటువంటి ధన విషయంలో జాగ్రత్త లేకపోవడం వల్ల ధనం దొంగిలించబడము లేదా మీ వస్తువు చేజారిపోవడము అనేటువంటి అసౌకర్యాలు కలిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఆ విషయంలో జాగ్రత్తగా ఉండండి. తప్పకుండా నేత్ర సంబంధమైన ఉదర సంబంధమైన వ్యాధి ఉన్నవారు వైద్యుని తప్పకుండా సంప్రదించేటువంటి ప్రయత్నాన్ని కొనసాగించండి. ఈ రాశి వారు తప్పకుండా శ్రీ వెంకటేశ్వర స్వామి అష్టోత్తర శతనామావళిని పారాయణం చేసుకోవడం వల్ల అనుకూలంగా ఉంటుంది. మధ్యాహ్న సమయంలో రెండు గంటల నుంచి నాలుగు గంటల మధ్య కాలంలో శుభ సమయంగా చెప్పబడుతోంది. వీరికి నాలుగు అంకెను అదృష్టంగా చెప్పబడుతోంది. ఈ సమయాన్ని, ఈ అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభ కార్యక్రమాన్ని ప్రారంభించండి. మంచి ఫలితాన్ని పొందవచ్చును. కర్కాటక రాశి వారి ఫలితాలు విధంగా ఉన్నాయి. అతి ఆత్మవిశ్వాసము మేము ఇబ్బందులు పెడుతుండొచ్చు, జాగ్రత్తగా ఉండండి. అతిగా మాట్లాడడం కూడా ఇతరుల నుంచి శత్రుభావాన్ని కలిగించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. బంధువుల సమక్షంలో లేదా మిత్రుల సమక్షంలో ఉన్నప్పుడు కూడా మీ గురించి గొప్పలు చెప్పుకునే ప్రయత్నాన్ని మానేయడం చాలా మంచిది. లేనిపోని అనర్థాలు జరుగుతాయి. మిమ్మల్ని మీరు శత్రువుగా పరిగణించేటువంటి ప్రయత్నాన్ని పరోక్షంగా కొనసాగిస్తున్నారన్న విషయాన్ని గ్రహించి మసులుకోవడం చాలా మంచిది. అనవసర వ్యక్తుల వద్ద మీ రహస్య సమాచారాన్ని బయటకు వెల్లడించకపోవడం మంచిది. ప్రేమ వ్యవహారాలు మిమ్మల్ని ఇబ్బందులోకి నెట్టే అవకాశాలు ఉన్నాయి. ప్రభుత్వ, ప్రైవేట్ సంస్థల్లో పనిచేసే వారు కూడా ఉద్యోగ సమాచారాన్ని కూడా బయటపెట్టేటువంటి ప్రక్రియ కొనసాగవచ్చును. అటువంటి విషయంలో జాగ్రత్తగా ఉండండి. ముఖ్యమైనటువంటి దస్తావేజులు కానీ సమాచారాన్ని కానీ మీ తోటి ఉద్యోగస్తులతో పంచుకోవడం అనేది మీకు నష్టాన్ని కలిగించవచ్చు. ఉద్యోగంలో కూడా తీవ్రమైనటువంటి అనర్థాన్ని కలిగించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఆరోగ్య విషయంలో కూడా కుడి పాదంలోను లేదా కుడి తొడ కండరాలలో మీకు ఇబ్బంది కలిగించే అవకాశము, గుప్తమైనటువంటి శరీర భాగాల్లో కూడా అనారోగ్య సూచన కనబడుతుంది. జాగ్రత్తగా ఉండండి. వైద్యుని సంప్రదించే ప్రయత్నాన్ని కొనసాగించడం చాలా మంచిది. ఈ రాశి వారికి రుణ సదుపాయం కూడా అనుకూలంగా లేదు. లేనిపోని వస్తువుల్ని కొనుగోలు చేయకండి. దుబారాను నియంత్రించుకోవడం వల్ల మాత్రమే ఆర్థికమైనటువంటి సంక్షోభంలోంచి బయటపడడానికి అవకాశం ఉంటుంది. అలాగే స్పెక్యులేషన్స్లో, షేర్ మార్కెట్లో పెట్టుబడులు పెట్టకూడదు. తీవ్ర నష్టం సంభవించే అవకాశం ఎక్కువ కనబడుతున్నాయి. చాలా జాగ్రత్తగా ఉండండి. ఆచితూచి వ్యవహరించడం వల్ల మాత్రమే ఉత్తమమైనటువంటి ఆర్థిక ప్రయోజనం కలగవచ్చును. గృహ నిర్మాణం కానీ నూతన వ్యాపారం కానీ ఈరోజు మంచిది కాదు. దాన్ని వాయిదా వేసుకోవడం చాలా మంచిది. లేదా తీవ్రమైనటువంటి ప్రభుత్వ సంబంధమైనటువంటి ఇబ్బందులు కానీ లేదా లేనిపోని వ్యక్తుల యొక్క చికాకులు ఏర్పడే అవకాశం ఉంటుంది. మీ యొక్క భూతగాదాలు కోర్టు వరకు దారితీసే అవకాశాలు ఉన్నాయి. ఆచితూచి వివరించండి. చాలా జాగ్రత్తగా ఉండండి. పెద్దవాళ్ళని సంప్రదించి అటువంటి నిర్ణయాలు తీసుకోవడం చాలా మంచిది. స్పెక్యులేషన్స్లో, షేర్ మార్కెట్లో పెట్టుబడులు పెట్టకూడదు. నష్టం వస్తున్న విషయాన్ని మరొకసారి మీకు గట్టిగా చెప్పబడుతోంది. ఈ రాశి వారికి చిన్నపిల్లలు ఎవరైనా ఉన్నట్టయితే వారిని జాగ్రత్తగా కాపాడుకునే ప్రయత్నాన్ని చేయండి. అనుకోని వాహన ప్రమాదం సంభవించే అవకాశం ఈ రాశి వారిలో చిన్నపిల్లలకి ఎక్కువ కనబడుతోంది. అలాగే ఈ రాశి వారికి ముఖ్యంగా దేశ విదేశాల పర్యటన మంచిది కాదన్న విషయాన్ని గుర్తుంచుకోండి. వాయిదా వేసుకోవడం చాలా మంచిది. అనేక రకాల ఇబ్బందికర వాతావరణాన్ని అధిగమించడానికి సుబ్రహ్మణ్య స్వామి అష్టోత్తర నామాలు కానీ లేదా లక్ష్మీ అష్టోత్తర నామావళి కానీ దుర్గాదేవి అష్టోత్తర నామాన్ని కానీ పాలన చేయండి. దానివల్ల అనుకూలవంతమైన శుభస్థితి కలగడానికి అవకాశం ఉంటుంది. అలాగే రాశి వారికి సాయంకాల సమయంలో నాలుగు గంటల ముప్పై ఏడు నిమిషాల నుంచి ఐదు గంటల ఇరవై ఆరు నిమిషాల మధ్య కాలంలో శుభ సమయంగా చెప్పబడుతోంది. వీరికి ఒకటి అంకెను అదృష్టంగా చెప్పబడుతోంది. ఈ సమయాన్ని, ఈ అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభ కార్యక్రమాన్ని ప్రారంభించండి. మంచి ఫలితాన్ని పొందవచ్చును.
సింహరాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. జాఢ్యము అనగా బద్ధకము, లేనిపోని వాయిదా వేసుకునే పద్ధతి అవలంబించడం వల్ల తీవ్రమైనటువంటి ఆర్థిక నష్టాలు, అలాగే ఉద్యోగంలో నష్టం సంభవించే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి చాకచక్యంగా ఉండండి, కొంత బద్ధకాన్ని విడనాడండి, చైతన్యంగా ఉండే ప్రయత్నం చేయండి. దానివల్ల అనుకూలవంతమైన శుభ ఫలితాలు ఉంటాయి. తప్పకుండా మీరు వాయిదా వేసుకునేటువంటి పనులని కొంత ఇబ్బందికరమైనటువంటి స్థితి కొనసాగించవచ్చును. జాగ్రత్తగా ఉండండి. ఈ రోజు పనిని ఈ రోజే పూర్తి చేసుకునేటువంటి ప్రక్రియని ఈ రోజు నుంచి ప్రారంభించండి. దానివల్ల అనుకూలత ఉంటుంది. విదేశాల్లో విద్య కోసం కానీ ఉద్యోగం కోసం చేసే ప్రయత్నం కూడా కొంత ఇబ్బంది కలిగించవచ్చును. అనుకోని ఇబ్బందులు వస్తాయి కాబట్టి ప్రయాణాలు పనికిరావు. అలాగే నూతన ఉద్యోగానికి చేసేటువంటి అప్లికేషన్ కానీ ఏదైనా సమాచారం కానీ ఈరోజు కాకుండా మరొక రోజు మీరు పెట్టుకున్నట్టయితే అనుకూలత బలంగా ఉంటుంది. ఈ రాశి వారిలో వాహన సౌఖ్యం అనుకూలంగా ఉన్నప్పటికీ నూతన వాహనాన్ని కొనుగోలు చేయకపోవడమే చాలా మంచిది. కాబట్టి మీకు వాహన సౌఖ్యంలో సెకండ్ హ్యాండ్ లాంటి వాహనాన్ని కొనుగోలు చేయడం వల్ల అనుకూలవంత శుభస్థితి ఉంటుంది. నూతన వాహనాన్ని కొనుగోలు చేయడం మాత్రం మోసపోయే అవకాశాలు ఎక్కువ కనబడుతున్నాయి. లేదా ఇంజిన్లో కానీ లేదా ఏదైనా ఎలక్ట్రిక్ ఎలక్ట్రానిక్స్ సంబంధించిన విషయాల్లో మీకు ఇబ్బందులు తప్పకపోవచ్చు నూతన వాహనం కొన్నట్టయితే. ఆ విషయాన్ని దృష్టిలో ఉంచుకొని మిగతా విషయాల్లో మీరు ముందడుగు వేసే ప్రయత్నాన్ని కొనసాగించండి. ఆర్థిక విషయాల్లో ఆకస్మిక ధనప్రాప్తి అనుకూలంగా ఉంటుంది. ముఖ్యంగా షేర్ మార్కెట్లో స్పెక్యులేషన్స్లో మీకు కొంత లాభం వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. స్వల్ప పెట్టుబడులు పెట్టండి, స్వల్ప లాభాలు స్వీకరించడానికి అవకాశం ఉంటుంది. ఆరోగ్య విషయంలో అనుకూలంగా ఉంటుంది. భార్యాభర్తల మధ్య అన్యోన్యత, అనుకున్న చోటికి ఉద్యోగంలో బదిలీలు, నూతనమైనటువంటి కార్యక్రమంలో చురుగ్గా పాల్గొనడము, వ్యాపార అభివృద్ధి కోసం చేసేటువంటి ప్రయత్నం కొనసాగడము, వ్యాపార భాగస్వామితో అనుకూలవంతమైనటువంటి అభివృద్ధి, ముఖ్యంగా ఆకస్మికమైనటువంటి బాల్య స్నేహితుల్ని కలుసుకుంటారు. వారితో విందు వినోదాలలో పాల్గొనే అవకాశం, అనేక రకాల ఆర్థిక ప్రయోజనాలు కూడా మీరు చర్చించేటువంటి అవకాశం ఉంటుంది. బంధువులతో మమేకమవుతారు. అనుకున్న పనులన్నీ కూడా సకాలంలో పూర్తి చేసుకున్నటువంటి స్థితి మీకు ఈరోజు బాగా స్పష్టంగా గోచరిస్తోంది. ఆరోగ్యం కూడా అనుకూలంగా ఉంటుంది. అనుకున్న చోటికి మీ ఉద్యోగంలో బదిలీ ఉన్నందువల్ల కుటుంబంలో కూడా సఖ్యత అనుకూలంగా ఉంటుంది. ఆనందకరమైన రోజుగా ఈరోజు మీకు స్పష్టంగా చెప్పబడుతోంది. అనుకున్న పనులను కూడా సమయానికి పూర్తి చేసుకునే అవకాశం ఉన్నాయి. విద్యార్థులకు కూడా కలిసొచ్చే కాలంగా చెప్పబడుతోంది. అనేక రకాల ఉన్నత పరీక్షల్లో విజయాలు సాధించేటువంటి అవకాశం చాలా స్పష్టంగా గోచరిస్తోంది. ఈ రాశి వారికి మధ్యాహ్న సమయంలో పన్నెండు గంటల మూడు నిమిషాల నుంచి పన్నెండు గంటల నలభై తొమ్మిది నిమిషాల మధ్య కాలంలో శుభ సమయంగా చెప్పబడుతోంది. వీరికి నాలుగు అంకెను అదృష్టంగా చెప్పబడుతోంది. ఈ సమయాన్ని ఈ అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభ కార్యక్రమాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. కన్యా రాశి వారి ఫలితాలు విధంగా ఉన్నాయి. ఆర్థిక నష్టము, అనుకోని ఆపదలు, లేనిపోని చికాకులు, పిల్లల విషయంలో కొంత ఇబ్బందికర వాతావరణం ఏర్పడము, అసౌకర్యంగా ఉండడము, అనుకోని ప్రయాణాలు ఏర్పడము, ప్రయాణం వల్ల కూడా నష్టం సంభవించే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి. మీ ప్రయాణాన్ని వాయిదా వేసుకోవడమే చాలా మంచిది. విదేశీయాన ప్రయాణం కూడా అనుకూలంగా లేదు. విలువైన వస్తువులు కానీ లేదా ఏదైనా పత్రాలు కానీ చేజారిపోయేటువంటి అవకాశాలు ఉన్నాయి. విద్యార్థులకు కూడా కలిసి వచ్చే కాలంగా చెప్పబడలేదు. ప్రతి పరీక్షల్లో కూడా తగిన శ్రమ చేయిస్తే మాత్రమే ఉత్తమ ర్యాంకులు పొందడానికి అవకాశం ఉంటుంది. ఆ విషయాన్ని దృష్టిలో ఉంచుకొని మీ పరీక్షలు రాసే ప్రయత్నాన్ని చేయండి. దానివల్ల ఉత్తమ ర్యాంకులు పొందడానికి అవకాశం ఉంటుంది. ఆరోగ్య విషయంలో కూడా జాగ్రత్తగా ఉండాలి. మోకాళ్ళ నొప్పులు కానీ లేదా ఉదర సంబంధమైన వ్యాధులు ఉన్నట్టయితే ఈ తప్పకుండా ఈ రాశి వారు వైద్యుని సంప్రదించే ప్రయత్నాన్ని కొనసాగించాలి. అప్పులు ఇవ్వడము, అప్పులు చేయకపోవడము రెండు కూడా ఈరోజు మంచిది కాదు. అనగా అప్పులు ఇవ్వడం నష్టమే, అప్పులు తీసుకోవడం కూడా మీకు తీవ్ర నష్టాన్ని కలిగించవచ్చును. రుణభారము అధికంగా ఉండే అవకాశము, అనవసర ధన వ్యయం కూడా మీకు చాలా ఎక్కువ కనబడుతుంది. మిత్రులు కూడా మోసం చేసే అవకాశము, అయిన వారి నుంచి అవమానాలు ఎత్తుకునే అవకాశం ఉంది. కాబట్టి మౌనంగా ఉండండి. సుబ్రహ్మణ్య స్వామి అష్టోత్తరనామాన్ని, రాహు అష్టోత్తరనామాన్ని, చంద్రుడి అష్టోత్తరనామాన్ని తప్పకుండా పారాయణ చేయండి. అటువంటి విషయాలు కొంత సఖ్యత ఏర్పడడానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. సంతానం కోసం ఎదురు చూసినటువంటి దంపతులకి నిరాశ ఎదురయ్యేటువంటి అవకాశం ఎక్కువ కనబడుతోంది. వివాహ సంబంధ చర్చలు కూడా కొలిక్కి వచ్చేటువంటి అవకాశం లేదు. అనేక రకాల ఇబ్బందుల పాలయ్యేటువంటి అవకాశాలు ఉన్నాయి. మరి కొంతకాలం వివాహం కోసం, సంతానం కోసం ఎదురు చూడక తప్పదు అన్న విషయాన్ని దృష్టిలో ఉంచుకోండి. షేర్ మార్కెట్లో, స్పెక్యులేషన్స్లో పెట్టుబడులు పెట్టకూడదు. తీవ్రమైనటువంటి ఆర్థిక నష్టం సంభవించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ప్రతి చోట కూడా వ్యతిరేక స్థితి ఏర్పడబోతుంది. తప్పకుండా చెప్పినటువంటి అష్టోత్తర పారాయణాలు చేసుకోవడం వల్ల అనుకూలవంతమైన శుభస్థితి ఏర్పడవచ్చును. ప్రయత్నాన్ని కొనసాగించండి. ఈ రాశి వారికి ఉదయం ఎనిమిది గంటల ముప్పై ఏడు నిమిషాల నుంచి తొమ్మిది గంటల నలభై ఐదు నిమిషాల మధ్య కాలంలో శుభ సమయంగా చెప్పబడుతోంది. వీరికి నాలుగు ఆరు అంకెలను అదృష్టంగా చెప్పబడుతోంది. ఈ సమయాన్ని, ఈ అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభ కార్యక్రమాన్ని ప్రారంభించండి. మంచి ఫలితాన్ని పొందవచ్చు. తులారాశి వారి ఫలితాలు విధంగా ఉన్నాయి. ఆర్థిక లాభాలు, అనుకున్న చోటికి ఉద్యోగంలో బదిలీలు, ముఖ్యమైన వ్యక్తుల యొక్క పరిచయము, పనులన్నీ కూడా సమయానుకూలంగా పూర్తి చేసి పై అధికారుల ఆనందాన్ని, మన్ననలు పొందేటువంటి అవకాశం. తప్పకుండా కింది స్థాయి ఉద్యోగస్తుల యొక్క ప్రయోజనకరమైనటువంటి సహాయాన్ని అందుకుంటారు. ఉద్యోగంలో ఉన్నత స్థానాన్ని పొందడానికి అవకాశం చాలా స్పష్టంగా గోచరిస్తోంది. ప్రభుత్వ, ప్రైవేట్ సంస్థల్లో పనిచేసే వారికి తప్పకుండా ఈరోజు ఇంక్రిమెంట్ కానీ లేదా ఆర్థికపరమైనటువంటి ప్రయోజనం కానీ ప్రమోషన్ కానీ ప్రాప్తించుకునే అవకాశము, చాలా ఆనందంగా ఉంటారు. అనుకూలవంతమైనటువంటి ధనాదాయము, వివాహాదిక చర్చలన్నీ కూడా అనుకూలంగా ఉంటాయి. సంతాన సంబంధ విషయాల్లో కూడా శుభవార్తలు వినే అవకాశము, బంధుమిత్రుల సమాగమము, సంపూర్ణ ఆరోగ్యము, భార్యాభర్తల మధ్య అన్యోన్యత, అనుకూలవంతమైనటువంటి సంతాన ప్రాప్తించుకునేటువంటి శుభతరుణము, ఆర్థిక విషయాల్లో వెసులుబాటు, రుణ సౌకర్యాన్ని పొందుతారు. గృహ నిర్మాణాలు కానీ గృహాన్ని కొనుగోలు చేసేటువంటి అవకాశం, గృహోపకరణ అలంకరణ సామాగ్రి కొనుగోలు చేస్తారు. వాహన సౌఖ్యం కూడా అనుకూలంగా ఉంటుంది. తప్పకుండా వాహనాన్ని కొనుగోవచ్చును. షేర్ మార్కెట్లో, స్పెక్యులేషన్స్లో పెట్టుబడులు పెట్టవచ్చు. ఆర్థిక లాభాలు స్వీకరించడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. విదేశీయాన పర్యటన కూడా అనుకూలంగా ఉండబోతోంది. ఉద్యోగం కానీ లేదా వ్యాపారం కానీ ప్రారంభించే అవకాశం విదేశాలలో చాలా స్పష్టంగా గోచరిస్తోంది. ఈ రాశి వారికి చాలా ఆనందకరమైన రోజుగా చెప్పబడుతోంది. ఉన్నతంగా కీర్తించబడతారు. రాజకీయ నాయకులకు కూడా ఉన్నత పదవి లభించే అవకాశం, అత్యున్నతమైనటువంటి వ్యక్తుల యొక్క పరిచయం మిమ్మల్ని ఆనందానికి గురి చేయవచ్చును. బాల్యనాటి మిత్రుల్ని కలుసుకుంటారు. కుటుంబ సభ్యులతో మమేకమవుతారు. అనుకున్న పనులన్నీ కూడా సమయానుకూలంగా పూర్తి చేసుకొని చాలా ఉత్సాహంగా ఉల్లాసవంతమైనటువంటి రోజుగా మీకు ఈ రోజు ఉండిపోబోతోంది. ఈ రాశి వారికి రోజంతా కూడా శుభయోగంగా చెప్పబడుతోంది. వీరికి మూడు అంకెను అదృష్టంగా చెప్పబడుతోంది. ఈ సమయాన్ని, ఈ అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభ కార్యక్రమాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చు. వృశ్చిక రాశి వారి ఫలితాలు విధంగా ఉన్నాయి. వృత్తి ఉద్యోగాదుల్లో అభివృద్ధి, స్పెక్యులేషన్స్లో షేర్ మార్కెట్లో కలిసి రావడము, సంతాన వివాహాది శుభకర చర్చల్లో అనుకూలవంతమైన వాతావరణము, తప్పకుండా శుభవార్తలు వినే అవకాశాలు చాలా స్పష్టంగా గోచరిస్తున్నాయి. దేశ విదేశాల్లో ఉన్నత ఉద్యోగ ప్రయత్నం చాలా సఫలంగా ఉంటుంది. ప్రైవేట్ సంస్థల్లో పనిచేసే వారికి ఆన్ సైట్లో ఉద్యోగ స్థాయి అనుకూలంగా ఉండబోతుంది. ప్రమోషన్ కూడా ప్రాప్తించుకునేటువంటి అవకాశాలు, గొప్ప వ్యక్తుల యొక్క పరిచయము, నూతన వ్యాపారాన్ని ప్రారంభించేటువంటి అవకాశము, నూతనమైనటువంటి కార్యక్రమానికి ఆవిష్కరణకర్తగా ఉండవచ్చును. ప్రభుత్వం నుంచి ఏదైనా గొప్ప గౌరవాన్ని పొందుకునేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. ప్రైవేట్ సంస్థల్లో పనిచేసే వారికి మీకు ప్రాజెక్టుని ఇన్ఛార్జిగా మీరు నియమించేటువంటి అవకాశం ఉంటుంది. లేదా ఏదైనా రాజకీయ సంఘంలో కార్యదర్శిగాను లేదా అధ్యక్షుడిగా మిమ్మల్ని ఎన్నుకునేటువంటి శుభ అవకాశాలు ఈరోజు చాలా స్పష్టంగా గోచరిస్తున్నాయి. అనేక రకాల ఆత్మీయుల సమ్మేళనము, ఉన్నత వ్యక్తుల యొక్క పరిచయము, నూతన వ్యాపార అభివృద్ధి, స్పెక్యులేషన్స్లో షేర్ మార్కెట్లో కలిసి రావడము, అనుకోని ఆత్మీయ బాల్యమిత్రుల్ని కలుసుకునే అవకాశము, బంధుమిత్రులతో చాలా ఆనందంగా ఉంటారు. గొప్ప గొప్ప వ్యక్తుల యొక్క సహకారం బలంగా ఉండబోతుంది. భార్యాభర్తల మధ్య అన్యోన్యత, రుణపీడలన్నీ కూడా తొలగించుకునే అవకాశము, సంపూర్ణ ఆరోగ్యము, ఉత్తమ విద్యా సంబంధ విషయాల్లో అనుకూలవంతమైన శుభఫలితాలు, అనేక రకాల ఆనందకరమైనటువంటి పరిస్థితి ఈరోజు మీకు ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. కాకపోతే వాహన సౌఖ్యం కొంత ఇబ్బంది పెట్టవచ్చును. దూర ప్రయాణాల వల్ల ఒంటరిగా ప్రయాణం చేస్తున్నా కానీ, మద్యపానాన్ని సేవించి మీరు ప్రయాణం చేయడం కానీ, వేగంగా వాహనం నడపడం కానీ, ఈ వాహనం వల్ల మాత్రమే మీకు స్వల్ప చికాకులు, ఇబ్బందులు ఏర్పడే అవకాశం ఉంటుంది. ఆ ఒక్క విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. తప్పకుండా మీరు శ్రీ యొక్క వెంకటేశ్వర స్వామి అష్టోత్తర నామాన్ని పారాయణ చేసుకోవడము, విష్ణు సహస్రనామ పారాయణాన్ని వింటూ మీ ప్రయాణాన్ని కొనసాగించడం వల్ల అనుకూలవంతమైన శుభస్థితి ఏర్పడడానికి అవకాశాలు మెండుగా ఉంటాయి. ఈ రాశి వారికి ముఖ్యంగా ఈ కిరాణా సంబంధమైన వ్యాపారం కానివ్వండి, లేదా మాల్స్లో విక్రయించేటువంటి వ్యాపారం కానివ్వండి, అనుకూలవంతమైన అత్యున్నత స్థితి పొందే అవకాశము, నూతనమైనటువంటి వ్యాపార అభివృద్ధి కూడా కొనసాగే అవకాశాలు చాలా స్పష్టంగా గోచరిస్తున్నాయి. దాదాపు ఈ రాశి వారికి ఈరోజంతా కూడా శుభదినంగా చెప్పబడుతోంది. కాకపోతే సాయంకాల సమయంలో వాహన సౌఖ్యం కొంత ఇబ్బందికరంగా ఉంటుంది కాబట్టి ఆ సమయంలో జాగ్రత్తగా ఉండండి. మిగిలిన రోజంతా కూడా అనుకూలవంతమైన శుభయోగంగా చెప్పబడుతోంది. వీరికి రెండు అంకెను అదృష్టంగా చెప్పబడుతోంది. ఈ సమయాన్ని, ఈ అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభ కార్యక్రమాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. ధనుసు రాశి వారి ఫలితాలు విధంగా ఉన్నాయి. ఆకస్మిక ధనప్రాప్తి, అనుకోని ఆత్మీయుల యొక్క కలయిక, ఉత్తమమైనటువంటి ధనప్రాప్తి వల్ల గృహ నిర్మాణాన్ని కానీ లేదా గృహాన్ని కొనుగోలు చేసేటువంటి సౌఖ్యత అనుకూలంగా ఉంటుంది. నూతన వాహనాన్ని కూడా కొనుగోలు చేస్తారు. అనుకూలవంతమైనటువంటి విద్యా సంబంధ విషయాలు అనుకూలతలు, ఉత్తమమైనటువంటి ర్యాంకులు పొందడానికి అవకాశం ఉంటుంది. సైన్స్, లా సంబంధమైనటువంటి వ్యక్తులకి చాలా అత్యున్నతమైనటువంటి శుభస్థితిగా చెప్పబడుతోంది. ముఖ్యంగా ఎంబీఏ లాంటి మార్కెటింగ్ సంబంధమైన విద్యలు చదువుతున్న వారికి కూడా ఉత్తమ ర్యాంకులు పొందడానికి అవకాశాలు బలంగా ఉంటున్నాయి. ఆరోగ్య విషయంలో కూడా అనుకూలతలు, దంపతుల మధ్య అనురాగం పెంపొందించుకునే అవకాశము, ప్రేయసీ ప్రియులిద్దరు కూడా పెద్దల అంగీకారంతో ఒక్కటయ్యేటువంటి అవకాశము, గుప్తమైనటువంటి శరీర భాగాల్లో అనారోగ్యం నుంచి బయటపడతారు. అనుకూలవంతమైనటువంటి ధనాదాయము, ఉన్నతమైనటువంటి వ్యాపార అభివృద్ధి, దేశ విదేశాన పర్యటన, అనుకోని విదేశాల పర్యటన మీకు చాలా ఆశ్చర్యాన్ని కలిగించవచ్చును. ప్రైవేట్ సెక్టార్లో పనిచేసే వారికి ఆన్ సైట్లో విదేశాల యోగ్యత చాలా స్పష్టంగా గోచరిస్తోంది. దాదాపుగా పెట్టిన పెట్టుబడులన్నీ కూడా అనుకూలంగా ఉండబోతున్నాయి. షేర్ మార్కెట్లో స్పెక్యులేషన్స్లో ఊహించినటువంటి ఆర్థిక ప్రయోజనాలు అనుకూలంగా ఉన్నాయి. శత్రువులు కూడా మిత్రులుగా మారేటువంటి అవకాశము, అనుకున్న పనులన్నీ కూడా సమయానుకూలంగా పూర్తి చేసుకుంటారు. బంధుమిత్రుల సమాగమం బలంగా ఉంటుంది. ఆరోగ్య విషయంలో సంపూర్ణమైనటువంటి అనుకూలతలు ఎక్కువగా ఉన్నాయి. ఏదైనా శుభవార్తలు వినేటువంటి అవకాశం చాలా కలిసి వస్తుంది. ఇంతకుముందు చేజారిపోయిన సమాచారం కానీ వస్తువులు కానీ ఈ రోజు మీకు దక్కే అవకాశాలు కూడా ఎక్కువ కనబడుతున్నాయి. దాదాపుగా ఈ రోజంతా కూడా చాలా ఉత్సాహంగా, ఉల్లాసవంతంగా, ఆనందకరమైనటువంటి రోజుగా చెప్పబడుతోంది. వీరికి ముఖ్యమైనటువంటి సమాచారం అందుబాటులోకి వచ్చినందువల్ల తప్పకుండా మీరు చాలా ఆనందంగా కుటుంబ సభ్యులతో కలిసి విదేశీయానం చేసేటువంటి అవకాశం కూడా చాలా స్పష్టంగా గోచరిస్తోంది. ఈ రాశి వారికి ఈరోజంతా కూడా శుభయోగంగా చెప్పబడుతోంది. వీరికి రెండు అంకెను అదృష్టంగా చెప్పబడుతోంది. ఈ సమయాన్ని, ఈ అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభ కార్యక్రమాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. మకర రాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. ఆర్థిక నష్టము, అనుకోని ఆపదలు, లేనిపోని వాహనాల చికాకులు, నూతన వాహనం కొనడం వల్ల అనేక రకాల ఇబ్బందులు, సెకండ్ హ్యాండ్ వాహనాన్ని కొనడం వల్ల తీవ్రమైనటువంటి ఇబ్బందులు, మోసపోయేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి సెకండ్ హ్యాండ్ వస్తువుల్ని కొనకపోవడం చాలా మంచిది. భార్యాభర్తల మధ్య కూడా స్వల్ప చికాకులు ఎక్కువ ఏర్పడుతున్నాయి. లేనిపోని అపవాదులు, అనవసరమైనటువంటి అపార్థాలు చోటు చేసుకునే అవకాశం ఉంటుంది. ఇతరుల మాటలు నమ్మి మీ ఇద్దరి మధ్య లేనిపోని ఇబ్బందులు కొని తెచ్చుకోవద్దన్న విషయాన్ని మీకు స్పష్టంగా హెచ్చరికగా చెప్పబడుతోంది. అనవసరమైన విషయాలు జోక్యం చేసుకోకండి. మీ రహస్య సమాచారాన్ని బయటకు వెల్లడించకపోవడం చాలా మంచిది. అతి తెలివిగా కూడా ప్రదర్శించవద్దును. క్రయ విక్రయాలు కూడా మంచిది కాదు. లేనిపోని ఆర్థిక నష్టాలు సంభవిస్తాయి. ఎట్టి పరిస్థితుల్లో కూడా షేర్ మార్కెట్లో స్పెక్యులేషన్స్లో మీరు పెట్టుబడులు పెట్టవద్దును. అనవసరమైనటువంటి ధనాన్ని నష్టపోయే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఈ రాశి వారికి ముఖ్యంగా విద్యా సంబంధ విషయాలు కూడా తీవ్ర నష్టం సంభవించే అవకాశం ఉంటుంది. మాస్ కాపీయింగ్ పాల్పడిన వ్యక్తులు తీవ్ర నష్టం సంభవించవచ్చును. అనవసరంగా ఇంకొకరి మీద ఆధారపడి పరీక్షార్థులైనటువంటి వ్యక్తులు చాలా జాగ్రత్తగా ఉండండి. ఉద్యోగస్తులకు కూడా కలిసి వచ్చే కాలంగా చెప్పబడటం లేదు. అవినీతి నిరోధక శాఖ వారి నుంచి తీవ్ర ముప్పు పొంచుందన్న విషయాన్ని గుర్తుంచుకోండి. లేనిపోని ఉద్యోగ నష్టాన్ని కలిగించుకోవద్దు. సమయపాలన, క్రమశిక్షణ వల్ల మాత్రమే ఉద్యోగం నిలబడుతుంది అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. నూతన ఉద్యోగ ప్రయత్నం కూడా మంచిది కాదు. విదేశాలకి కన్సల్టెన్సీ ద్వారా ఉద్యోగ విద్యా సంబంధ విషయాల్లో కూడా ప్రయాణం మంచిది కాదు. కన్సల్టెన్సీ వారు పూర్తిగా మిమ్మల్ని మోసం చేసే అవకాశాలు చాలా స్పష్టంగా గోచరిస్తున్నాయి. ఈ రాశి వారిలో తొందరపాటుతనం అధికంగా ఉంటుంది. మద్యపానాన్ని సేవించి వాహనం నడుపుతారు. మీ యొక్క విషయం కోర్టు వరకు వెళ్ళి జైలు శిక్ష కూడా అనుభవించే అవకాశం కనబడుతోంది. లేనిపోని అటువంటి విషయాల్లో జోక్యం చేసుకోకపోవడం చాలా మంచిది. అనవసరమైన విషయాల్లో కూడా పెట్టుబడులు పెట్టకండి. నూతన వ్యాపార భాగస్వామితో చాలా జాగ్రత్తగా ఉండండి. మీ అగ్రిమెంట్స్ అన్ని కూడా సరిగా ఉన్నాయా లేవా ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోవడం చాలా మంచిది.
ప్రయాణం కానీ ఆర్థిక విషయాల్లో కానీ ఆచితూచి వివరించడం చాలా మంచిది. ఈ రోజంతా కూడా ఇబ్బందికర వాతావరణం ఏర్పడుతుంది కాబట్టి లలిత సహస్రనామ పారాయణ, విష్ణు సహస్రనామ పారాయణ, రాహు అష్టోత్తరనామాన్ని, చంద్రుడి అష్టోత్తరనామాన్ని చదువుకోవడం వల్ల ఇటువంటి ఇబ్బందికర వాతావరణం నుంచి బయటపడడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఈరోజు మీకు ఉదయం తొమ్మిది గంటల ముప్పై ఏడు నిమిషాల నుంచి పదకొండు గంటల రెండు నిమిషాల మధ్య కాలంలో శుభ సమయంగా చెప్పబడుతోంది. వీరికి ఐదు అంకెలు అదృష్టంగా చెప్పబడుతోంది. ఈ సమయాన్ని, ఈ అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభ కార్యక్రమాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. కుంభరాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. ముఖ్యంగా రాజకీయ నాయకులు తీవ్ర సంక్షోభం ఏర్పడే అవకాశం ఉంటుంది. మీ నియోజకవర్గ ప్రజల నుంచే తీవ్ర విముఖత ఏర్పడే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. లేనిపోని అపోహలు, అనర్థాలకి దారితీసేటువంటి మాటలు మాట్లాడతారు. కాబట్టి మిత్రులు కూడా శత్రువులుగా మారే అవకాశము, పై అధికారుల యొక్క ఒత్తిడిని అనగా పై రాజకీయ నాయకుల యొక్క ఒత్తిడిని ఎక్కువగా ఎదుర్కొంటారు. దానివల్ల రాజకీయ పదవీ గండం కూడా ఏర్పడే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. దాదాపుగా మధ్యవర్తిత్వాన్ని చేయకపోవడం చాలా మంచిది. అనవసర విషయాల్లో జోక్యం చేసుకోకండి, చాలా మౌనంగా ఉండండి. తద్వారా అనుకూలత ఏర్పడవచ్చును. ఉద్యోగస్తులకు కూడా కొద్ది కలిసి వచ్చే కాలంగా చెప్పడం లేదు. కింది స్థాయి ఉద్యోగస్తుల యొక్క ఆదరణ లేకపోవడం వల్ల పై స్థాయి ఉద్యోగస్తులలో కొంత మీకు నెగిటివిటీ ఎక్కువగా ఏర్పడేటువంటి అవకాశం కనబడుతోంది. కాబట్టి ఉద్యోగంలో సమయపాలన, క్రమశిక్షణ, కింది స్థాయి ఉద్యోగస్తులతో కలిసిమెలిసి పనిచేసేటువంటి స్వభావాన్ని అలవర్చుకోవడం వల్ల ఉత్తమ ఫలితాలు పొందడానికి అవకాశం ఉంటుంది. విద్యార్థులు కూడా కొంత ఇబ్బందికర వాతావరణము, శ్రమాధిక్యత వల్ల మాత్రమే ఉత్తమ ర్యాంకులు పొందడానికి అవకాశం ఉంటుంది. ఆ విషయంలో జాగ్రత్త పడండి. క్రయ విక్రయాలు మంచిది కాదు. లేనిపోని అనవసరమైనటువంటి షేర్ మార్కెట్లో, స్పెక్యులేషన్స్లో పెట్టుబడులు పెట్టడం కూడా నష్టాన్ని సంభవించవచ్చును. ప్రయాణాలు కూడా కలిసి వచ్చే కాలం కాదు. బంధువుల సమక్షంలో, మిత్రుల సమక్షంలో తప్పకుండా విందు వినోదాదుల్లో పాల్గొంటారు. కానీ అక్కడ కూడా మీరు మౌనంగా ఉండడం మంచిది. అనవసర విషయాల గురించి, పరోక్షమైనటువంటి వ్యక్తుల గురించి వారి యొక్క విషయాలు బయటకు వెల్లడించకపోవడం చాలా మంచిది. లేనిపోని అనర్థాలు తెచ్చుకునే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఆరోగ్య విషయంలో కూడా జాగ్రత్తగా ఉండండి. మద్యపానాన్ని సేవించకండి. లేనిపోని ఇబ్బందికర అంటు వ్యాధులు కూడా ప్రబలే అవకాశం ఉంటుంది. దానివల్ల అన్య స్త్రీ పరిచయం కానీ అన్య పురుషుడి పరిచయం కాదు మీకు తీవ్ర నష్టం కలిగించవచ్చును. చాలా జాగ్రత్తగా ఉండండి. దాదాపుగా అంటు వ్యాధులు ప్రబలినటువంటి వ్యక్తులు తప్పకుండా వైద్యుని సంప్రదించే ప్రయత్నాన్ని కొనసాగించండి. దానివల్ల మంచి ప్రయోజనం ఉంటుంది. ముఖ్యంగా నేత్ర సమస్యలు మీకు చాలా ఇబ్బంది కలిగించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. శిరోవేదన, కడుపులో ఏదైనా ఇబ్బందికర వాతావరణం కూడా మీకు చాలా స్పష్టంగా గోచరిస్తుంది. వైద్యుని తప్పకుండా సంప్రదించడానికి అవకాశం వినియోగించుకోండి. ఈ రాశి వారికి మధ్యాహ్న సమయంలో కొంతవరకు అనుకూలవంతమైన ఆర్థిక ప్రయోజనాలు కనబడుతున్నాయి. అనగా వ్యాపార భాగస్వామితో ఇబ్బంది లేనటువంటి కొంత వ్యాపార అభివృద్ధి కొరకు మీరు చేసే ప్రయత్నము కొనసాగవచ్చు. అలాగే వీరికి రెండు గంటల నుంచి నాలుగు గంటల మధ్య కాలంలో మధ్యాహ్న సమయంలో అనుకూలవంత సమయంగా చెప్పబడుతోంది. వీరికి మూడు ఐదు అంకెలను అదృష్ట అంకెలుగా చెప్పబడుతోంది. ఈ సమయాన్ని, ఈ అంకెలను వినియోగించుకొని ఏదైనా శుభ కార్యక్రమాన్ని ప్రారంభించండి. మంచి ఫలితాన్ని పొందవచ్చును.
మీన రాశి వారి ఫలితాలు విధంగా ఉన్నాయి. అనుకోని అప్పులు, రుణ బాధలు, ఇంతకుముందు ధనం ఇచ్చిన వారు తిరిగి ఇవ్వకపోవడము, దానివల్ల తీవ్రమైనటువంటి మనోవేదన, అనుకోని ఆకస్మికమైనటువంటి ఇబ్బందులు, ముఖ్యంగా దేశ విదేశాల పర్యటన ఉంటుంది, దానివల్ల నష్టం సంభవించే అవకాశాలు ఉన్నాయి. విద్యార్థులకు కూడా చికాకు కలిగించేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. బ్యాక్ లాగ్స్ పేరుకుపోయే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. శ్రద్ధ వహించడం వల్ల మాత్రమే ఉత్తమమైనటువంటి ర్యాంకులు పొందడానికి కానీ ఉత్తీర్ణత పెంచుకోవడం కానీ జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి విద్యార్థులు చాకచక్యంగా ఉన్నత స్థాయి చదువు కోసం చేసే ప్రయత్నాన్ని గట్టిగా చేయండి. అధిక శ్రమ వల్ల మాత్రమే మంచి ర్యాంకులు పొందుతారనే విషయాన్ని గుర్తుంచుకోండి. స్పెక్యులేషన్స్లో షేర్ మార్కెట్లో పెట్టుబడులు పెట్టకూడదు. లేనిపోని ఆర్థిక ఇబ్బందులు కొని తెచ్చుకుంటారు. నూతనమైనటువంటి వాహనాలు కానీ గృహోపకరణ సామాగ్రి కానీ కొనుగోలు చేయకూడదు. అటువంటి విషయాల్ని పోస్ట్ పోన్ చేసుకోవడం చాలా మంచిది. అనవసరమైన వ్యక్తుల నమ్మకాన్ని కూడా మీరు పోగొట్టుకుంటారన్న విషయాన్ని గుర్తుంచుకోండి. అతిగా మాట్లాడవద్దును. లేనిపోని విషయాల గురించి అతిగా చర్చించకూడదు. మీకున్నటువంటి రహస్య సమాచారాన్ని, కుటుంబ విషయాల్ని బయటపడేట్టుగా మీరు మాట్లాడతారు. దానివల్ల తీవ్రమైనటువంటి నష్టము సంభవించవచ్చును. జాగ్రత్తగా ఉండండి. అనవసరపు దురలవాట్లకు చేరువవుతారు. లేనిపోని వ్యక్తుల యొక్క పరిచయం కూడా మీ యొక్క నష్టాన్ని కలిగిస్తుంది. స్పెక్యులేషన్స్లో షేర్ మార్కెట్లో పెట్టుబడులు పెట్టకూడదు. తీవ్ర ఆర్థిక నష్టాలు ఉన్న విషయాన్ని మరొకసారి మీకు చెప్పబడుతోంది. దాదాపుగా భార్యాభర్తల మధ్య కూడా చిన్న చికాకులు ఏర్పడతాయి. ఆ విషయంలో ఆచితూచి వ్యవహరించడం మంచిది. అనుకోని ఆకస్మిక ధన నష్టం కానీ వాహన నష్టం కానీ సంభవించవచ్చును. జాగ్రత్తగా ఉండండి. తప్పకుండా మీరు సుబ్రహ్మణ్య స్వామి అష్టోత్తర నామాన్ని కానీ చంద్రుడి అష్టోత్తర నామాన్ని, రాహు అష్టోత్తర నామాన్ని జపం చేసుకోవడం వల్ల అనుకూలవంతమైనటువంటి శుభ ఫలితాలు పొందడానికి అవకాశాలు స్పష్టంగా ఉన్నాయి. ఈ రాశి వారికి ఉదయం ఐదు గంటల నలభై ఎనిమిది నిమిషాల నుంచి ఏడు గంటల పదహారు నిమిషాల మధ్య కాలంలో శుభ సమయంగా చెప్పబడుతోంది. వీరికి రెండు అంకెలు అదృష్టంగా చెప్పబడుతోంది. ఈ సమయాన్ని, ఈ అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభ కార్యక్రమాన్ని ప్రారంభించండి. మంచి ఫలితాన్ని పొందవచ్చును.